నమస్తే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఈరోజు మనము మంచితనం, మనము మంచి వారితోనే స్నేహం చేయాలి, మంచి మాటలకి దగ్గరగా ఉండాలి, మంచి వారితో స్నేహం చేయాలి, చెడు దూరంగా పెట్టాలి. తేలు మంచిదే, కానీ అక్కడికైతే విషం ఉంటుంది. తేలు మన దగ్గరికి వెళ్తే తేలు కుడుతుందని తేలు భయపడుతుంది, మనం వెళ్తే తేలు కుడుతుందని అంటుంది. తేలు కూడా ఒకప్పుడు మంచిదే అండి, కానీ అది మనం ఏం చేస్తుందో అది భయపడి మనకు కుట్టుతుంది, మనం ఏం చేస్తామని మనం ఇలా పడతాం. ఇద్దరికి అది డిఫరెన్స్ అండి. తేలు మంచిదే, కానీ మనం వెళ్దాం విషప్పుడు. అలాగే మన జీవితంలో కూడా మంచికి దగ్గరగా ఉండాలి, చెడుకి దూరంగా ఉండాలి. చెడు మాటలు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి మనకి. మంచి ప్రోగ్రాంలు చూడాలి, మంచి సహవాసం చేయాలి, మంచి వాళ్ళు ఉండాలి. వినదగునెవరు చెప్పినా విననట్టనే వేగపడక వివరపటాగున్ కనికల నిజము తెలిసిన మనుజుడేపో నీతి పరుడు మహిళ సుమతి. ఈ పద్యం తెలుసండి. ఎవరైనా సరే మనకి చెప్పినప్పుడు కళ్ళారా చూడాలి, కనులారా వినబడాలి. అప్పుడే మన జీవితాలు బాగుంటాయి, లేకపోతే సర్వనాశనం అయిపోతాయి. తస్మాత్ జాగ్రత్త. మనం ఎవరు ఏమో చెప్పినా వినండి, అది ఎంత నిజము ఎంత అబద్ధము మనం ఆలోచించి లోతుగా చూసి అప్పుడు అడగాలి. ఎవడు కావాలని చెప్పడు, ఎవడు కావాలని చెప్తాడో మనం అర్థం చేసుకోవాలి. ఉత్తిపోయాక ఎవరు చెప్తారా? చెప్తాడు, అర్థం చేసుకోవాలి. మన జీవితంలో మంచి ఎంత ఉంటుందో చెడు రెట్టింపు ఉంటుంది. అందులో మనం మంచి తీసుకోవాలి, చెడుని పక్కన పెట్టాలి. మంచి ఇన్ని ఉంటాయి, చెడు ఇన్ని ఉంటాయి. మంచి అంతే, చెడు మాత్రం ఇన్ని ఉంటాయి. నీ బట్టి చూస్తావా, చెడు ఇన్ని ఉంటుంది, మంచి అంతే. అందులో మనము మంచి తీసుకోవాలి, మనం ఏమిటి చెడు తీసుకుంటున్నాం, ఇంతలాగా ఎక్కువగా తీసుకుంటున్నాం. మీకు ఉదాహరణ ఎగ్జాంపుల్ అర్థమైంది అనుకుంటున్నాను. అందరూ తెలుసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత షేర్ చేయించండి, కామెంట్ చేయండి. Thank you. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాతే నమః. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.